తెలంగాణ వాదులను దూరం చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో ఎలా చర్చలు చేస్తారని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ అన్నారు. శనివారం విద్యానగర్లో గల బీసీ సంక్షేమ సంఘం భవనం ప్రాంగణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంపై సత్యనారాయణ స్పందించారు. దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంతో సంబంధం లేకుండా తాత్కాలిక ఉపశమనం కోసం చర్చలుగా ఆయన అభివర్ణించారు. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ యూనిట్ గా కాకుండా అప్రకటిత తెలంగాణ అనేది యూనిట్ గా ఆంధ్రాకు 58%, తెలంగాణకు 42% ఆస్తులు అప్పుల విభజన చేస్తున్నారని ఎర్ర సత్యనారాయణ ఆరోపించారు. హైదరాబాద్ ఆంధ్రాలో విలీనం కాకముందే బీదర్, గుల్బర్గా, రాయచూర్, నాందేడ్, జాలా, పర్బని, ఔరంగాబాద్ వంటి 7 జిల్లాలతో దేశంలోనే నెంబర్ 1 పరిపుష్టితో ఉండేదని ఈ సందర్భంగా ఆయన వివరించారు. ఆ తర్వాత ఆంధ్రాలో విలీనం చేసుకున్నాక ఇక్కడి వనరులు దోపిడీ చేసుకుని అన్ని రకాల దోపిడీ చేసి నేడు హైదరాబాద్ ఆస్తుల్లో వాటా అడగడానికి ఆంధ్రాకు ఎలాంటి హక్కు లేదని ఆయన అన్నారు. ఈ మీడియా సమావేశంలో నేతలు నీల వెంకటేష్, రాజేంద్ర ముదిరాజ్, వేముల రామకృష్ణ, మధుసూదన్ రావు, తిరుమలగిరి అశోక్ తదితరులు పాల్గొన్నారు. మరి ఎర్ర సత్యనారాయణ ఏం మాట్లాడారో విందాం.
అయితే ఇది సబ్జెక్ట్ ఏంటిదంటే విభజనాంశం అనేటటువంటి దాని మీద ఈ సమావేశం ఏర్పాటు చేయడం అనేటటువంటి జరిగింది. పునర్వ్యవస్థీకరణ చట్టము 2014 ప్రకారం. అయితే ఏంటిదంటే ఈ విభజన చట్టం అనేటటువంటిది 10 సంవత్సరాల కాలపరిమితితో ఉన్నటువంటి విభజన చట్టం. ఇది 2024 జూన్కు ఇది దీని కాలపరిమితి అయిపోయింది అది. కాబట్టి ఇది కాలదోషం పట్టినటువంటి అంశం మీద వీళ్ళు మరొకసారి ఏదైతే మీరు మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారో దీని మీద మాకు తీవ్రమైనటువంటి అభ్యంతరాలు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రప్రధానమైనది ఏంటంటే ప్రాతిపదిక అంశాలు అనేటటువంటిది, శాస్త్రీయత అనేటటువంటిది మా ప్రధాన ప్రశ్న. ఇది ఇప్పుడు ఈ విభజన చట్టం ఏర్పడినప్పుడు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు వేరే. ఆ రోజు కొంత ఉపశమన చర్యలుగా దీన్ని తీసుకొచ్చినది. అయితే ఈ 10 సంవత్సరాల్లో ఉపశమన చర్యలు లేనటువంటి దానికి కాలాతీతం అయిపోయింది. అది అప్పుడు ఏదో రెమెడీ కొరకు ఇచ్చింది. అయితే దీనికి ఏంటిదంటే 52 58:42 ప్రాతిపదిక మీద ఆస్తులు అప్పులు అనేటటువంటి పంపకం అనేటటువంటిది పెట్టినది. అయితే ఏంటిదంటే అది ఆంధ్రప్రదేశ్ అనేటటువంటిది యూనిట్గా కాకుండా తెలంగాణ అనేటటువంటి యూనిట్గా తీసుకున్నది కాబట్టి అది ఖచ్చితంగా అన్యాయమైనటువంటి ప్రాతిపదిక అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పోలవరం విషయం లోపల 7 మండలాలు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి లోపల తెలంగాణ నాయకత్వం కూడా సపోర్ట్ చేయనటువంటి కారణంగా 7 మండలాలు అనేటటువంటిది పోవడం అనేటటువంటి జరిగింది అది. అయితే ఇక్కడ మాట్లాడేటువంటి మా ప్రధాన ప్రశ్న ఏంటిదంటే 1956 లోపల హైదరాబాద్ రాష్ట్రం ఆంధ్రాలో విలీనమైనప్పుడు మా హైదరాబాద్ రాష్ట్రం లోపల 7 పెద్ద జిల్లాలు మాకు అందుబాటులో ఉండేటప్పుడు రాయచూర్, గుల్బర్గా, బీదర్, పర్భని, జాల్నా, నాందేడ్, ఔరంగాబాద్. ఈ ఆంధ్రప్రదేశ్లో విలీనమైన తర్వాత మేము 7 జిల్లాలను పోగొట్టుకోవడం జరిగింది. హైదరాబాద్ సెంట్రల్ ఆఫ్ గ్రావిటీ ఉండే బ్రహ్మాండంగా ప్రపంచంలోనే గొప్ప రాష్ట్రాల లోపల హైదరాబాద్ ఉండేది. మాకు ఈ ఆంధ్రప్రదేశ్ తోటి కలిసిన తర్వాత మాకు వచ్చినటువంటి లాభం ఏం జరగలేదు, మేము నష్టపోయినాం. ఆ రోజు రిచెస్ట్ స్టేట్ ఇది హైదరాబాద్ అనేటటువంటిది. తెలంగాణ ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ తోటి కలిసిన తర్వాత ఈ మేము మొత్తంగా నష్టపోయినాం. ఆ ప్రాతిపదికన తీసుకోవాలి తప్ప ఈ 56 సంవత్సరాల దోపిడీ పాలనలో ఉన్నటువంటి దాని మీద ప్రాతిపదిక తీసుకోవడం అనేటటువంటిది పూర్తిగా అన్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ విభజన చట్టం ఈ రోజు అయితే ముఖ్యమంత్రులు కూర్చుంటున్నారో ఇది ఖచ్చితంగా తెలంగాణకు అన్యాయం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రజా చర్చ జరగకుండా ఈ రకమైనటువంటి తొందరపాటు సమావేశాలు ఏర్పాటు చేసి అంశాలను ప్రజలకు తీసుకోకపోకుండా చేసినటువంటిది పూర్తిగా అనైతికం, అది మోసం అనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నేపథ్యం కూడా చాలా డేంజర్గా ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నది ఎవరంటే రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కకు తెలంగాణ నేపథ్యం ఏంటిదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం మేము. వాస్తవంగా చెప్పాలంటే ఏంటిదంటే తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతున్నారో పొన్నం ప్రభాకర్ కానీ, మధుయాష్కి కానీ, అదేవిధంగా సర్వే సత్యనారాయణ కానీ, విఎస్ హనుమంతరావే కానీ, అదేవిధంగా ఎందరో మందిని కూడా ఈరోజు ఈ సిస్టంలో కూడా లేకుండా వీళ్ళందరినీ కూడా రాజకీయంగా ఎలిమినేట్ చేసేసి వీళ్ళు తెలంగాణ ఆత్మ లేకుండా ఉన్నటువంటి రాజకీయ నాయకత్వంతో ఈ చర్చలు తెలంగాణకు ఎట్లా న్యాయమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా కేంద్ర రాజకీయ నాయకత్వం ఏదైతే బీజేపీ నాయకత్వం ఉందో ఈ బీజేపీ నాయకత్వము ఈరోజు చంద్రబాబు కీలక నాయక భాగస్వామ్యం లోపల అయిన ప్రభావంతో నడుస్తున్నటువంటి పరిస్థితి ఇది. కాబట్టి కేంద్రం కూడా మాకు న్యాయం చేసేటువంటి అవకాశము ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా తక్కువ ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర బీజేపీ నాయకత్వము పూర్తిగా ఇప్పటికే సింగరేణి గనుల అమ్మకం ద్వారా ఇది వివాదాస్పదమైనటువంటి కేంద్ర రాష్ట్ర బీజేపీ నాయకత్వము ఇక్కడ అందుబాటులో ఉంది. కాబట్టి తెలంగాణకు న్యాయం చేసినటువంటి పరిస్థితి లేని కారణంగా అత్యంత ప్రభావవంతమైనటువంటి చంద్రబాబు అత్యంత బలహీనమైనటువంటి అమ్ముడు పోయేటటువంటి స్వభావం ఉన్నటువంటి రాజకీయ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ చర్చలు ఏవైతుందో ఇది పూర్తిగా తెలంగాణకు అన్యాయం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ చర్చలు కానీ ఈ సమావేశాన్ని కానీ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఈ అంశాలను పూర్తిగా ప్రజీకరణ చేసిన తర్వాత ప్రజలకు తీసుకొచ్చిన తర్వాత మాత్రమే ఈ చర్చలు చేపట్టాలి. అంతవరకు ఇది ముందుకు పోతే మాత్రము తెలంగాణకు ద్రోహమే, అన్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రైట్.